Good morning friends, I'm Sharma from Best Luck Trade. Best Luck Trade వారితో అనుసంధానమే మీరు ట్రేడ్ చేయాలనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహాల మేరకు, సూచనల మేరకు పాటించి అప్పుడు మీరు బెస్ట్ లక్ ట్రేడ్తో జర్నీ చేసి మంచి లాభాలు ఒడిసిపెట్టుకోవచ్చు. Now we are going to the trade particulars. Yes friends, we are in Bitcoin trade. Beautiful బ్యూటిఫుల్గా అప్సైడ్ మొమెంటం కన్ఫర్మేషన్ ఇచ్చింది ఇది. As per the parameters and everything. Fund ఉన్నవాళ్ళు కొంచెం డిప్ వస్తే ప్లాన్ చేసుకోండి బై. ఏ లెవెల్ నుంచి అంటే, ఎస్ వన్ మినిట్, ఫండ్ ఉన్నవాళ్ళు ఈ లెవెల్ నుంచి బై చే బై స్టార్ట్ చేయొచ్చు. అక్కడ వరకు వస్తుందో రాదో తెలియదు, ఛాన్సెస్ are very less. ఇది ఇక్కడి నుంచి ఇటే వెళ్ళిపోయేలా ఉన్నాడు, కొంచెం చేస్తాడు అలానే, కంగారేం లేదు. బట్ ఫండ్ ఉన్న వాళ్ళు తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. యా చూసారా, మనం బై పెట్టాం కింద, ఇది నో ప్రాబ్లం, ఎందుకంటే ఫండ్ ఉంది కదా, నో ప్రాబ్లం. సో ఈ లెవెల్ ఒకటి buy on dips one lakh twenty three thousand seven ఫిఫ్టీలో ఒకసారి ప్లాన్ చేసుకోవచ్చు. At the same time at the same time మళ్ళీ దీన్ని ఎక్కడ ప్లాన్ చేయొచ్చు అంటే, yeah this level one lakh twenty three thousand six హండ్రెడ్లో మరొకసారి దీన్ని ప్లాన్ చేసుకోవచ్చు friends. One lakh twenty three thousand six హండ్రెడ్లో మరొకసారి ప్లాన్ చేసుకోవచ్చు. మరొక లాట్ వచ్చేసి మీకు మరొక లాట్ని కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. బై ఆన్ డిప్స్ కదా, split and split and buy అనమాట. మీరు సపోజ్ ఒక పది లాట్లో లేకపోతే ఒక ఐదు లాట్లో కొందాం అనుకున్నారు, దాన్ని స్ప్లిట్ చేసేసుకోండి, నాలుగు భాగాలుగాను మూడు భాగాలుగాను ప్లాన్ చేసుకొని కొను, అప్పుడు బై చేసుకోవాలి ఫండ్ ఉన్నవాళ్ళు. ఫండ్ లేని వాళ్ళు మాత్రం అల్టిమేట్గా ఎక్కడైతే లో లెవెల్ మనం ప్లాన్ చేసుకుంటామో ఆ లెవెల్ వచ్చిన తర్వాత మాత్రమే ట్రేడ్ తీసుకోవాల్సి ఉంటుంది. గమనిక, ఆ లెవెల్లో మాత్రమే ట్రేడ్ తీసుకోవాలి, లేదంటే బుక్ అయిపోతారు. బీ కేర్ఫుల్, బీ కేర్ఫుల్, అడ్డంగా బుక్ అయిపోతారు. సో మీరు చేయాల్సిందల్లా ఒకటే, దీని టార్గెట్ చెప్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీ Best Lucktrade వారి యొక్క ఛానల్ని మీ ఫ్రెండ్ సర్కిల్లోను రిలేటివ్స్ గ్రూప్లోను ప్రమోట్ చేసి మంచి మంచి లాభాలు వచ్చేలాగా మీరు సారీ మంచి మంచి సబ్స్క్రైబర్స్ వచ్చేలాగా మీరు ప్లాన్ చేయండి. మంచి మంచి లాభాలు వచ్చేటువంటి ట్రేడ్స్ మీకు ముందుగా Best Lucktrade అందిస్తూ ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ, అలా అందించాలి అంటే మంచి సహకారం మీ నుంచి రావాలి, మంచి ఎంకరేజ్మెంట్ ఉంటేనే నేను మంచి మంచి వీడియోస్ మీకు పైసలు ఫ్రీగా జేబులో వచ్చి పడేటువంటి ట్రేడ్స్ని మీకు అందివ్వడానికి ఎప్పుడు Best Lucktrade ఎప్పుడు ముందుగా ఉంటుంది. సో అల్టిమేట్గా దీని టార్గెట్ ఎంత? Yes, on every dip you can go for buy.
Target వచ్చేసి one lakh twenty four thousand four hundred. Understand? One lakh twenty four thousand four hundred target. So on every dip you can go for buy. Levels already చెప్పున్నాను, ఏ ఏ లెవెల్స్లో ఎక్కడ రియాక్ట్ అవుతుందో ఆ జోన్స్లో బయింగ్ జోన్స్ అవి డిమాండ్ జోన్స్, డిమాండ్ జోన్స్లో డెఫినెట్గా రియాక్ట్ అయిపోతాయి. అక్కడి నుంచి అప్ సైడ్కి కింద పడినప్పుడల్లా కొనుక్కున్నటువంటిది లోయెస్ట్ లెవెల్లో ఎక్కడైతే కొన్నారో అక్కడి నుంచి ఆ డిమాండ్ జోన్ నుంచి రియాక్ట్ అయ్యి పైకి వస్తున్నప్పుడు, అంటే ప్రాఫిట్లోకి వస్తున్నప్పుడు ఏదైతే లో లెవెల్లో ఫస్ట్ కొన్నారో దాన్ని ఎగ్జిట్ అయిపోండి. ఈ ఆ ప్రాఫిట్ వెళ్ళి క్యాపిటల్లో యాడ్ అయిపోతుంది. అండ్ then second level అంటే మరొక మొత్తం మూడో నాలుగో కొన్నారు కొని ఉంటారు కదా, సో లాస్ట్ బట్ వన్ కొన్నదాన్ని కూడా మీరు ఎగ్జిట్ అయిపోండి. ఆ మిడిల్ వన్ మాత్రం వెయిట్ చేయండి. సో మళ్ళీ డిప్ వెళ్ళినప్పుడు మళ్ళీ ఏదైతే ఫస్ట్లో లెవెల్లో కొన్నామో మళ్ళీ అక్కడ ఇంకోసారి ప్లాన్ చేయొచ్చు. ఇది ఇదంతా కూడా before reaching the target, mind it, before reaching the target only ఈ గేమ్ అంతా ఆడొచ్చు. కానీ వన్స్ ఒకసారి టార్గెట్ వైపు అది కనుక దూసుకెళ్తున్నప్పుడు ఇక ఇలాంటి ప్రయత్నాలు వద్దు. వన్స్ ఒకసారి టార్గెట్ అచీవ్ అయిన తర్వాతే అది రిటర్న్ అవుతుంది, లేదా అటు నుంచి అటు పైకి వెళ్తుంది, ఆ కన్ఫర్మేషన్ తర్వాత వస్తుంది. సో వన్స్ ఒకసారి టార్గెట్ వైపు ఇది కనుక వెళ్తూ ఉంటే మాత్రం ఏలు పెట్టి చేతులు కాళ్ళు కాల్చుకోవద్దు. Okay, so these are the levels which we are Best Luck Trade suggesting based on the educational purpose. So be in that beautiful profits trade as per guidance given by Best Luck Trade. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మంచి మంచి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చేలా మీరు ప్లాన్ చేయండి. ఇలాంటి ఎక్సలెంట్ ట్రేడ్స్ని మీకు అందించడానికి Best Luck Trade ఎప్పుడు ముందుంటుంది. సో మరొకసారి మీకు మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ మీ Sharma from Best Luck Trade. Bye.